వైఎస్సార్సీపీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీడీపీ యాక్టివిస్టులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్సార్సీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లోని పోలీసులకు వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం నాగార్జున, అశ్రిత్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో పోలీసులు చర్యలు తీసుకోకపోతే న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాము అంటే, గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు, ఎవరైనా కావచ్చు, సోషల్ మీడియాలో యథేచ్ఛగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలన మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాకి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా, ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలుపరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే, ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈరోజు దాకా కూడా అక్రమ కేసుల మీద పెట్టడం, ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ప్రజలు తిరగబడుతున్నారు అనే ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పనికిమాలిన వెధవని ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం, వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకు అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాడిని గంటల గంటల లైవ్ లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం, చర్చా కార్యక్రమాలు పెట్టడం, కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియా కావచ్చు, వాళ్ళ ప్రతినిధులు ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు, ప్రజలకి ఉపయోగ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ఏ ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే ఈ సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా సీమరాజా అనే ఒక పనికిమాలిన వెధవకుడు చంద్రకాంత్ చౌదరి అలియాస్ సీమరాజా, వాడు మా పార్టీ కండువా కప్పుకొని మా పార్టీకి సంబంధించిన ఇది చేసుకుంటూ రకరకాలుగా వాడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నాలుగు గోడల మధ్య మాట్లాడుతూ, నాలుగు గోడల మధ్య ఏదైనా మాట్లాడుతూ ఏదో సునకానందం పొందుతున్నా నీకు ఒకటే చెప్తాను, ఎవరైనా కావచ్చు, వ్యక్తిత్వ హననాలకు పాటుపడుతున్న వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, మా రోజు వచ్చిన రోజు నాలుగు గోడల మధ్య మాట్లాడిన మీ అందరికీ కూడా నడి రోడ్లు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకంతో మేము ఆయనకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము. వాళ్ళకి చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారుల మీద మేము ఆశ్రయిస్తాం. అప్పటికి మాకు న్యాయం జరగకపోతే న్యాయస్థానాన్ని కూడా మాకు ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా చట్టం మీద మాకు అపారమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం దగ్గర మేము మంచిగా పోరాటం చేసే పరిస్థితులు మేము ఎదుర్కొంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఇటీవల మీరందరూ మీడియా ముఖంగా చూసే ఉంటారు, చేబ్రోలు కిరణ్ అనే ఒక సోషల్ మీడియా ఉన్మాది ఒక స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ ద్వారా మా పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి ఎంతో నీచమైన హేయమైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది కేవలం చేబ్రోలు కిరణ్తో పోయేది కాదు, ఇంకా చాలామంది అధికార పార్టీకి సంబంధించిన ఐటీడీపీ అనే సోషల్ మీడియా సంస్థ ద్వారా ఇంకా చేబ్రోలు కిరణ్ లాంటి వారు చాలామంది కూడా ఒక పరిధి దాటేసి పర్సనల్ అటాకింగ్కి వెళ్తా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఈరోజు పోస్టులు పెట్టడం కానీ, మార్ఫింగ్ వీడియోలు పెట్టడం కానీ, మార్ఫింగ్ ఫోటోలు పెట్టడం కానీ, మరి వీళ్ళందరికీ కూడా అధికార పార్టీకి సంబంధించిన తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి మీడియా వాళ్ళందరినీ పిలిచి కూడా మీడియా డిబేట్లో కూర్చోబెట్టి ఎలా వాళ్ళందరితోటి చర్చలు జరుపుతుందో ప్రజలకి అర్థం కాని పరిస్థితి. టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీ కాదు, టోటల్ డైవర్ట్ పార్టీగా ఈరోజు పేరు మార్చుకున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు. ఈ రోజు మీది కావచ్చు, రేపు కూడా మీది కావచ్చు, కానీ ఎల్లుండి అనేది ఒక రోజు ఉంటుంది, ఆ రోజు ఖచ్చితంగా మాదవుతుందని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.